నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలుగా కువైట్ ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే రంజాన్ తర్వాత అతి పెద్ద పండుగ ఏదైనా ఉందంటే బక్రీద్ పండుగ అన్నమాట. బక్రీద్ పండుగను కువైట్లోని ప్రజలు ఆనందంగా సంతోషంగా బంధువులు స్నేహితులు అందరితో శ్రేయాభిలాషులతో కలిపి అందరూ ఆనందంగా జరుపుకుంటారు. జూన్ 6వ తేదీన కువైట్లో బక్రీద్ పండుగ. ఈ నేపథ్యంలో కువైటీ ప్రజలకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పేసి స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. వివరాల్లోకి వెళితే ఈద్ అల్ అదా బక్రీదు పండుగ సందర్భంగా జూన్ నెలకు సంబంధించి చెల్లించాల్సిన జీతాలు ఏవైతే ఉన్నాయో జూన్ 4 బుధవారం రోజున కువైటీల యొక్క అకౌంట్లో డబ్బు జమ చేయబడుతుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా ఎవరైతే పదవి విరమణ చేసిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పెన్షన్లు కూడా జూన్ 4వ తేదీన వాళ్ళ యొక్క అకౌంట్లో జమ చేయబడతాయని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు బక్రీదు పండుగకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా సంతోషంగా జరిపేందుకు కువైట్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి స్థానిక మీడియా తెలుపుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ గతంలో కూడా రంజాన్ పండుగల నేపథ్యంలో కూడా కువైట్ ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. పదవి విరమణ చేసిన రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పెన్షన్లు ఇచ్చేది కన్ఫామ్ అయ్యింది. కానీ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు ఏవైతే ఉన్నాయో జూన్ 4వ తేదీన పడతాయంటూ ఉన్నారు. కానీ పడతాయా లేదా అని చెప్పేసి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఎందుకంటే సివిల్ సర్వీస్ కమిషన్ నుంచో లేకపోతే సంబంధిత మంత్రిత్వ శాఖ నుంచో ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ప్రస్తుతం స్థానిక మీడియాలో కథనం వచ్చింది. జూన్ 4వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు బక్రీదు పండుగ కానుకగా అయితే కువైటీ ప్రజలకు కువైట్ ప్రభుత్వం అందించనుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ యొక్క జీతాలు రావన్నమాట. ఎందుకంటే కువైటీ ప్రజలు బక్రీద్ పండుగ జరుపుకుంటారు కాబట్టి వాళ్లకు మాత్రమే ఈ యొక్క జీతాలు వస్తాయి. అదీ కాక బక్రీద్ పండుగ సెలవులలో మనం చూసుకుంటే పని కూడా ఎక్కువగా ఉంటుంది ఇళ్లలో పనిచేసే కార్మికులకు. అందరికీ ముందస్తుగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.